Hi friends, welcome to our channel Swathiram at official. ఈరోజు మనం కమ్మటి నెయ్యి ఇంట్లో ఎలా చేసుకోవాలో ఇన్స్టాంట్గా చూద్దామండి. Okay, let's start. ముందుగా నేను ఇక్కడ నెయ్యిని మీగడంతా కలిపి నేను స్టోర్ చేసుకున్నానండి. దాన్ని నేను బయటకు తీసేసుకొని ఒక పూట ముందు ఆల్రెడీ మజ్జిగ కొంచెం వేసుకున్నాను, తోడు పెట్టుకున్నానండి. దీన్ని మీగడ అంతటిని పాల మీగడ తీసుకున్నాను నేనైతే. దాంట్లో పెరుగు కొంచెం వేసి తోడు పెట్టుకున్నానండి. దాన్ని ఇప్పుడు మనం ఎలా ఇన్స్టెంట్గా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేనైతే చిలకం తీసుకోవట్లేదండి, డైరెక్ట్గా మిక్సీ జార్తో ఎట్లా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన ఏంటంటే మిక్సీ జారు, అందులో కొంచెం కూల్ వాటర్ తీసుకుంటే బాగుంటుందండి. కూల్ వాటర్ వేసుకుంటే మనకి ఇదంతా వెన్న ఒక దగ్గరికి చక్కగా వచ్చేస్తుంది. సో నేను అందుకే నేను ఇది తీసుకుంటున్నాను. మీరు లేకపోతే హాట్ మామూలు వాటర్ అయినా నార్మల్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదంతటిని మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి మధ్యలో చెక్ చేస్తున్నానండి, ఇంకొంచెం తిరిగితే బాగుంటుంది. తిరిగిన తర్వాత నేను ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఎంచక్క వెన్న చూసారా ఒక చోటుకు వచ్చేసింది. అందులో ఉన్న వాటర్ అయితే బయటికి మనం శుభ్రంగా వాష్ చేసేసి ఆ తెల్లదనం అంతా పోయేదాకా ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కుంటే వాష్ చేసేస్తే మన వెన్నంతా నీట్గా శుభ్రము అవుతుంది, ఒక చోటుకి వచ్చేస్తుందండి. మళ్ళీ ఇంకొకసారి అలా ఫైవ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ కలుపుకుంటే ఆ వైట్ మన వాటర్ చూసారా నీట్గా అయ్యే వరకు వాష్ చేసుకుంటే బాగుంటుందండి. అంతా తీసేసాను. ఇప్పుడు డైరెక్ట్గా నేను దీన్ని పొయ్యి మీద పెట్టేశాను. చూడండి ఎంత చక్కగా కరిగిపోతుంది. అలా కొంచెంసేపు దాకా బాగా దగ్గరికి అయ్యే వరకు, అంటే నెయ్యి శాతం బయటికి వచ్చే వరకు చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మొత్తం అంతా అయిపోయి నెయ్యి బయటకు ఎంత చక్కగా వచ్చేసిందో. మీరు కూడా మీ ఇంట్లో ఇన్స్టెంట్గా ఇట్లాగా చేసుకోవచ్చు. ఈ చిలకంతో కవ్వడం అలాంటివి ఏమీ ఉండవు. మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి నేను ఒక కంటైనర్లో వేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు చేసుకున్న దాన్ని ప్రిపేర్ చేసుకున్నాను కదా, అందులోనే నేను వేసుకున్నాను అనమాట. ఎంతో స్వచ్ఛమైన నెయ్యి, బయట ఏ కల్తీ లేకుండా, బయట కొనకుండా మనం పాల మీగడతోని కానీ మజ్జిగ మీగడతో కానీ వెన్నతో కానీ మనం చేసుకొని హ్యాపీగా ఇంట్లో కమ్మగా తినొచ్చండి. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.